రాష్ట్రంలో పంచాయతీ పరిషత్తులకు ఎన్నికలు, పంచాయతీలకు జిల్లా పరిషత్తులకు ఎన్నికలు అయితే జరగబోతూ ఉన్నాయి. ఆగస్టు 10, 12 తేదీలు అయితే జరుగుతున్నాయన్నమాట. రాష్ట్రంలో 2 జడ్పీటీసీ, 3 ఎంపీటీసీ, 2 సర్పంచ్ స్థానాలకు ఎన్నికలు నిర్వహించేందుకు రాష్ట్ర ఎన్నికల సంఘం నోటిఫికేషన్ అయితే ఇచ్చింది. అక్కడి నుంచి గతంలో ఎన్నికైన ప్రజాప్రతినిధులు పదవులకు రాజీనామా చేయడము, మరణించడం, ఇతరత్ర కారణాలతో ఆ స్థానాలు ఖాళీ అయ్యాయి. ఈ ఎన్నికలకు ఈ నెల 30 నుంచి నామినేషన్లు అయితే స్వీకరిస్తున్నారు. ఈ మేరకు రాష్ట్ర ఎన్నికల సంఘం కార్యదర్శి సాయి ప్రసాద్ ఉత్తర్వులు అయితే జారీ చేశారన్నమాట. ప్రకాశం జిల్లా కొండపల్లి పంచాయతీ సర్పంచ్ సహా అన్ని వార్డు సభ్యులు స్థానాలకు కూడా, అదేవిధంగా తూర్పుగోదావరి జిల్లా కడియం మండలం కడియపులంక పంచాయతీ సర్పంచ్ స్థానానికి ఆగస్టు 10 ఎన్నికలు అయితే జరుగుతాయి. వైఎస్ఆర్ కడప జిల్లా పులివెందుల, ఒంటిమిట్ట జడ్పీటీసీ సభ్యుల స్థానాలకు, చిత్తూరు జిల్లా రామకుప్పం మండలంలో మనేంద్రం, నెల్లూరు జిల్లా విడవలూరు, పల్నాడు జిల్లా కారంపూడి మండలం వేపకంపల్లె ఎంపీటీసీ స్థానాలకు ఆగస్టు 12 అయితే ఎన్నికలు అయితే నిర్వహిస్తారన్నమాట. ఈ విధంగా ఏపీలో పంచాయతీ, ఎంపీటీసీ, జడ్పీటీసీ స్థానాలకు మళ్ళీ ఎన్నికలు అయితే జరుగుతున్నాయన్నమాట. సో ఇది మనం ఖాళీగా ఉన్న వాటికి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.